కేవీలో అడ్మిషన్ కొనసాగించాలి. కేవీలో అడ్మిషన్ కొనసాగించాలి. కేవీలో అడ్మిషన్ కొనసాగించాలి. కేవీలో అడ్మిషన్ కొనసాగించాలి. ఇది K V school first class second eleventh class admission ఇవ్వడం లేని కారణంగా ఇక్కడ ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గంగారాం గారు వచ్చారు. ఆయన రెండు నిమిషాలు ఈ కార్యక్రమం నుంచి మాట్లాడతారు. అందరికీ వినండి.
స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయంలో ఈ విద్యా సంవత్సరంలో ఫస్ట్ స్టాండర్డు లెవెన్త్ స్టాండర్డ్ని అడ్మిషన్ జరపకుండా వాటిని రద్దు చేయాలని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం నిర్ణయం చేసింది.
పీటీ మేడం గారు చెప్పారు, పీటీ మేడం చెప్పాను, పీటీ మేడం చెప్పాను. సార్ ఉన్నారు కదా,
ఇది పూర్తిగా తప్పుడు చర్య. ఈ విద్యా సంవత్సరంలో మొదటి లెవెన్త్ స్టాండర్డ్స్ని మూసేసి వచ్చే ఏడాది నుంచి ఈ కేంద్రీయ విద్యాలయాన్ని పూర్తిగా మూసివేసి ఆ తర్వాత దీన్ని నారాయణ చైతన్య వాళ్ళకి ఇవ్వాలనేటువంటి కుట్ర సాగుతున్నట్లు తెలుస్తుంది.
పీటీ మేడం చెప్పాను, ఏం ప్రాబ్లం.
ఈ చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేమంటే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చెప్పేది కేంద్ర bjp సర్కారు ఆదేశాలు ఇచ్చింది, స్కూల్స్ని మూసేయటం కానీ చేయాలి తప్ప RINL నడపకూడదని ఆదేశాలు ఇచ్చినట్లు చెప్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సమస్యని ఇప్పటికే స్థానిక MLA గారైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే visakha పార్లమెంటు సభ్యులు అయినటువంటి ఎంపీ భరత్ గారికి తీసుకెళ్ళే విషయం తెలియజేశాం. పక్కనే ఉన్నటువంటి అనకాపల్లి ఎంపీ ఆయన కూడా తెలియజేయటం జరిగింది సీఎం రమేష్ గారికి. వారందరూ కూడా చూస్తాం చేస్తాం అంటున్నారు తప్ప ఈ స్కూల్ని ఒకటో తరగతి అలాగే పదకొండో తరగతి అడ్మిషన్లు ప్రారంభించకుండా వాళ్ళు అడ్డుపడుతున్నారు అనేటువంటిది కూడా మాకు అర్థమవుతూ ఉన్నది. అందుకోసమే స్టీల్ మంత్రితో మాట్లాడటం కానీ లేకపోతే స్టీల్ మంత్రికి లెటర్లు రాయటం కానీ కనీసం స్టీల్ మంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇది తప్పుడు చర్య అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని తక్షణం ఒకటో తరగతి పదకొండో తరగతి అడ్మిషన్లు ప్రారంభించడం కానీ చేయలేదు. అలాగే visakha విమల విద్యాలయం స్కూల్లో కూడా అడ్మిషన్లు ఇప్పుడు కూడా ప్రారంభించలేదు. అంటే కావాలని కేంద్ర bjp సర్కారు రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం jenasena కూలబడుకొని ఈ స్కూల్స్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టాలనేటువంటి కుట్ర కానీ లేకపోతే ఈ స్కూల్స్ని మూసివేయాలనేటువంటి దుర్బుద్ధి కానీ ఉన్నట్లు జరుగుతూ ఉన్నది. ఇది చాలా అన్యాయం అనేటువంటిది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చామన్నారు. ప్యాకేజీ ఇచ్చి స్కూల్స్ మూసేయటం ఏమిటనేటువంటి అర్థం కావటం లేదు. ఈ స్కూల్స్కి ఎంత ఖర్చు అవుతుందని మేము అడుగుతూ ఉన్నాం. విమల విద్యాలయ స్కూల్లో ఆటోమేటిక్గా సస్టైన్డ్ సెల్ఫ్ సస్టైన్డ్గా నడిపింది. ఇది కేంద్రీయ విద్యాలయము RINL డబ్బులు ఇస్తుంది అంటున్నారు. RINL ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి పెట్టుకోమని లెటర్లు రాయమనండి.
కేంద్ర bjp సర్కారులో రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం, jenasena కూడా భాగస్వామ్యమే కదా. ఈ విశాఖపట్నంలో ఉండేటటువంటి కేంద్రీయ విద్యాలయ సంస్థలన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తుంది, జీతభత్యాలు ఇస్తూ ఉన్నది, నిర్వహణ ఖర్చులు భరిస్తూ ఉన్నది. మరి ఈ స్కూల్ కూడా ప్రాజెక్టు స్కూల్ నుంచి సివిలియన్ స్కూల్గా మార్చేసి ఆ విధంగా కూడా మార్పు చేయడం కోసం కూడా ప్రయత్నం చేయొచ్చు. కనీసం ఆ ప్రయత్నాలు చేసినట్లు కూడా చెప్పటం లేదు. అందువల్ల ఇది సరైనటువంటిది కాదు. ఈ స్కూల్స్ని మూసేయటువంటి అర్థం ఏమిటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మిట్టల వాడికి అమ్మే భాగంలోనే ఈ స్కూల్స్ని మూసేయటం అనేటువంటిది అర్థమవుతూ ఉన్నది. ఇది దేశ ద్రోహచర్య. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేటటువంటి భాగంగా ఇటువంటి చర్యలు చేపట్టడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారని, visakha ఎంపీ భరత్ గారు స్పందించాలి. అనకాపల్లి ఎంపీగా ఉండేటటువంటి సీఎం రమేష్ గారు కూడా స్పందించాలి. ఈ ముగ్గురిది బాధ్యత కేవీ స్కూల్ కానీ విమల విద్యాలయ స్కూల్ని నడిపించడం అనేటువంటిది వాళ్ళ ముగ్గురు బాధ్యత. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం అయినా టేక్ ఓవర్ చేయమనండి, రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వమనండి. అటువంటి ఏమి పరిష్కారాలు వెతకకుండా ఈరోజు కనిపించట్లేదు. కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. తల్లిదండ్రులు వెళ్తే పారిపోతున్నారు అంటున్నారు. ఆ కేవీ స్కూల్ గురించి మాట్లాడొద్దు అంటున్నారు, విమల విద్యాలయ స్కూల్ గురించి మాట్లాడొద్దు అంటున్నారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడొద్దు అంటున్నారు. ఇదేమిటి తప్పుడు పద్ధతి? ఇది సరైనటువంటిది కాదు. ఎన్నికలు అయిపోయినాయి, ఓట్లు అయిపోయినాయి, పదవులు వచ్చినాయి, అధికారంలోకి వచ్చామనేటువంటి పద్ధతుల్లో ప్రజాప్రతినిధులు వ్యవహరించడం, కూటమిలో ఉన్న తెలుగుదేశం, jenasena, bjp వ్యవహరించడం అది ప్రజా వ్యతిరేకమైనటువంటి ప్రజల్ని మోసం చేయటం తప్ప ఇంకోటేం కాదు. తక్షణమే కేవీ స్కూల్ అడ్మిషన్ ప్రారంభించండి, విమల విద్యాలయ స్కూల్కి అడ్మిషన్ ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే వేలాది మంది పిల్లలు తల్లిదండ్రులతోటి మీ కార్యాలయాల దగ్గరే నిరసన తెలియజేయాల్సి వస్తుంది. మీ కార్యాలయాల ముందే ముట్టడి కార్యక్రమం కూడా చేయాల్సి వస్తుంది అనేటువంటిది కూడా మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.